న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ సందర్భంగా తెలంగాణలో మద్యం అమ్మకాలు రికార్డు స్థాయికి చేరాయి. కేవలం మూడు రోజుల్లోనే దాదాపు వెయ్యి కోట్ల రూపాయల విలువైన మద్యం విక్రయాలు జరిగాయని ఎక్సైజ్ శాఖ అధికారిక లెక్కలు చెబుతున్నాయి. పండుగ వాతావరణం, సెలబ్రేషన్ల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు, బార్లు, పబ్బులు కిటకిటలాడాయి. ఆబ్కారీ శాఖ వివరాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ చివరి మూడు రోజుల్లో ఏడు వందల ముప్పై ఆరు కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరగగా, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ చివరి మూడు రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరిగి తొమ్మిది వందల ఎనభై కోట్లను దాటింది. కొత్త మద్యం విధానం అమల్లోకి రావడంతో డిసెంబర్ నుంచి కొత్తగా లైసెన్సులు పొందిన వారు మద్యం విక్రయాల్లోకి దిగారు. దీని ప్రభావం అమ్మకాలపై స్పష్టంగా కనిపించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు వేల ఆరు వందల ఇరవై మద్యం షాపులు, దాదాపు పదకొండు వందల బార్లు, పబ్బులు, క్లబ్బులు కలిసి డిసెంబర్ నెల మొత్తం మీద డిపోల నుంచి నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్ల విలువైన మద్యాన్ని కొనుగోలు చేసినట్లు అధికారులు తెలిపారు. డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు ఒక్క వారంలోనే మద్యం విక్రయాల విలువ పదమూడు వందల యాభై కోట్లకు పైగా ఉండటం గమనార్హం. ప్రత్యేకంగా చివరి మూడు రోజుల్లో అమ్మకాలు భారీగా నమోదయ్యాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన రెండు వందల ఎనభై కోట్లు, ముప్పైన మూడు వందల ఎనభై కోట్లు, ముప్పై ఒకటిన మూడు వందల పదిహేను కోట్లకు మించి మద్యం అమ్మకాలు జరిగాయి. ఈ మూడు రోజుల్లోనే దాదాపు వెయ్యి కోట్ల విలువైన మద్యం విక్రయాలు జరగడం రాష్ట్ర చరిత్రలోనే అరుదైన విషయంగా ఆబ్కారీ శాఖ చెబుతోంది. అమ్మకాల పరంగా చూస్తే ఈ మూడు రోజుల్లో మొత్తం ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల కేసుల లిక్కర్, ఏడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కేసుల బీర్ సేల్ అయ్యాయి. న్యూ ఇయర్ వేడుకలు, వీకెండ్, మొత్తం మద్యం పాలసీ కలిసి తెలంగాణలో మద్యం విక్రయాలను ఓ రేంజ్కు చేర్చాయన్నది అధికారుల వెర్షన్.